హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడు దినం వైకుంఠ ఏకాదశి. అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ కూడా వైకుంఠ ఏకాదశి బాగా జరుపుకుంటున్నారు అని ఆశిస్తున్నాము. మేము కూడా ఆశ్రమంలో కానీ ఇంట్లో కానీ అందరూ బాగా జా హ్యాపీగా జరుపుకుంటున్నాము. ఈ పొద్దున పూజ చేసి ఇంట్లో పూజ చేసి దేవస్థానం పోయి వస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. అందరూ పోయి ముక్కోటి దేవుళ్ళ ఆశీర్వాదం మనకు చిక్కుతుంది. లేదంటే కూడా ఇంట్లో పూజ చేస్తే కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ పొద్దున వచ్చేసిందే చేయండి. అదే మాదిరి ఈ పొద్దున మధ్యాహ్నం భోజనం ఎత్తుకొచ్చినాం ఆశ్రమానికి. మధ్యాహ్నం భోజనం వచ్చి అన్నదాత ఉన్నారు. అన్నదాత ఎవరు అంటే శ్రీ సావిత్రక్క కృష్ణన్న అనేసి మా రిలేటివ్స్ వాళ్ళ బిడ్లు ఫ్రెండ్స్. వాళ్ళ బిడ్లు కస్తూరి, ద్రాక్షాయిని, కవిత, నటరాజ్. వీళ్ళు వాళ్ళ బిడ్లు వాళ్ళు వచ్చేసింది. వాళ్ళు అన్నదానం చేసినారు. వాళ్ళు ఇప్పుడు ఆశ్రమానికి అన్నదానం చేసినారు. ఏం చేసినారని చెప్తాను చూడండి.
అయితే అత్తమ్మ భోజనం అయితే వడ్డీచేస్తారండి. ఇంకా సావిత్రక్క కృష్ణ అన్న వాళ్ళ ఇల్లు మన ఇంటి ఎదురుగా ఉండే ఇల్లేనండి.
బాగున్నారు ఇప్పుడు వాళ్ళు
వీడియోలో కూడా చాలా వీడియోలు చూసింటారు. అలాగే సావిత్రక్కకి అందరూ బాగా ఆశీర్వదించండి ఫ్రెండ్స్.
ఎదురు వాళ్ళు వాళ్ళు
సావిత్రక్క హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చారు, బాగున్నారు. ఇంకా త్వరగా కోలుకోవాలని చెప్పేసి అందరూ ఆశీర్వదించండి సావిత్రక్కకి.
వాళ్ళు బిడ్లు చేసింది
ఇంకా మీ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి.
వాళ్ళు బాగున్నారు ఇప్పుడు హాస్పిటల్ బెంగళూరులో ఉన్నారు, కూతురు దగ్గర ఉన్నారు.
ఇంకా మేమైతే మార్నింగే ఇంటి దగ్గర అంతా పూజ చేసేసామండి.
మీరేమో ఒక ఆడ పెట్టినారు, వీళ్ళకంటే ఈడ పెట్టేసి.
ఇంకా ముక్కోటి ఏకాదశి సందర్భంగా మన ఆశ్రమంలో అవ్వాతాతలు అందరూ అందరూ స్నానం చేసి చూడండి విభూది బొట్టు అయితే పెట్టుకున్నారు. ఇంటిలో ఆశ్రమంలో అంతా మేమైతే పూజ చేసేసామండి.
చాలుమా చాలుమా
చలవా
ఒక ఇట్లా తినే గట్టిగా అవుతామా అమ్మ.
ఈ సతి ಹೋದ್ರೆ ಒಂದೇ ಕೊಡ್ಸೋಣ ಬಿಡು, ಏನು ಬಾಧೆ ಬೀಳ್ಬೇಡ.
అన్నయ్య అన్నయ్య కూడా తినలేదా?
తప్పదుగా ఉండవు, నీకు ఒకటి ఎత్తుకొని వచ్చి ఉంటున్నావు తెలియదు.
ఏ హెచ్ ఏ హెచ్ మమ్మీ అవాಗ వేయద్దಣ್ಣ, అన్నంకి మాత్రం పూరికి మాత్రం అంటే వేయండి.
అవునా అవునమ్మా.
అమ్మ ఉంటే సరిపోయిందమ్మా. ఇది మన కాయ బాగా వచ్చిందమ్మా.
అమ్మా, ఉప్పు చాకపోయింది.
నాకు తెలియదు రాత్రి.
పొద్దునే కూడా కూస్తా ఉండాను కాయ.
ఇంకా అవ్వ అయితే ఇంట్లో భోజనం చేసేసారండి. స్వీట్ మాత్రం తింటారు.
అవ్వ పండాలి అవ్వ.
కూకో.
చెప్పండి.
సావిత్రకి హెల్త్ బాగా అయ్యి బాగా అయినారు. బాగా ఇంకొంచెం హెల్త్ కుదురుకొని రెస్ట్లో ఉండి ఇంటికి రావాలని కోరుకుంటున్నాము. ఎప్పుడు వాళ్ళ మనసు చల్లగా ఉండాలని చెప్పేసిందే శ్రీకృష్ణ భగవాన్ దగ్గర పూజ చేస్తాం వచ్చేసిందే. నూరేండ్ల సావిత్రకి కృష్ణానికి నూరేండ్ల అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సుఖ భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ చల్లగా కాపాడాలని శ్రీకృష్ణ భగవాను కృపా కటాక్షలు ఎల్లప్పుడూ వాళ్ళ మీద ఉండాలని సావిత్రకి బాగా ఆశీర్వాదం కావాలని దేవుని దగ్గర ఇంకా కోరుకుంటున్నాము. అదే మరి ఇప్పుడు అవత అట్లంతా కూడా ఆశీర్వదిస్తారు చూడండి. అబ్బా సావిత్రకి కృష్ణానికి ఆశీర్వాదం పెట్టినా.
చల్లగా
అమ్మా సావిత్రమ్మ కృష్ణయ్య చల్లగా ఉండాల, మీ ఆరోగ్యం
ఆ కృష్ణనా సావిత్రక
నీకు ఆరోగ్యం ఆ కృష్ణ పరమాత్ముడు
చల్లగా ఉండాలమ్మా.
నీకు అప్ప వెంకటేశ్వర పెరుమాళ్ మంచి బాగా చేసి ఇంటికి వచ్చి వాడయ్యా.
ఏడుకొండలవాడ నీ ఆరోగ్యం కాపాడుతారు, నీ ఆరోగ్యం కాపాడుతారమ్మా.
ఇంటికి వచ్చి మమ్మల్ని ఎంత బాగా చూడాలి, బాగా అయిపోడు వాళ్ళ ఆ పెరుమాళ ధర్మాన్ని బాగా అయిపోతావయ్యా.
అన్నదానం చేస్తున్నారు, బాగుంటారు.
ఓం గురు.
ఊరసన
సావిత్రమ్మ.
సావిత్రమ్మ అక్కడికి
అమ్మ దగ్గర
అన్నదానము సావిత్రకి ఆశీర్వాదం మేము కృష్ణానికి సావిత్రకి.
సంవత్సరమా కృష్ణప్ప మీకు ఆశీర్వాదం అప్ప. నూరేండ్ల ఆయుష్ కలిగి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో సుఖ సంపత్తులతో ఆరోగ్యంగా ఉండాలని కృష్ణ పరమాత్మను వేడుకుంటానప్ప. వైకుంఠ ఏకాదశి నాడు అన్నదానం చేసిండావు, మంచి పుణ్యం వస్తుందప్ప. మంచి పుణ్యం వచ్చి అన్ని దేవుడు నీకు మంచి చేస్తాడు కృష్ణప్ప.
అవునా?
సావిత్రక కృష్ణ వాళ్ళ బిడ్డలు అన్నదాత ఫ్రెండ్స్. ఇప్పుడు దినం వచ్చేసింది. అన్నదాత వాళ్ళ పేర్లు చెప్తాను చూడండి. ద్రాక్షాయిని, నటరాజు, కస్తూరి, కవిత, వీళ్ళ నలుగురు కూడా సావిత్రక కృష్ణన్న బిడ్డలు. వాళ్ళ అన్నదాత, వాళ్ళకి అన్నదాత చెప్దాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ.
కస్తూరి, మీరందరూ కూడా కస్తూరి, ద్రాక్షాయిని, నటరాజు, కవిత, మీ ఫ్యామిలీ బిడ్డలు అందరూ కూడా చల్లగా ఉండాలని, శ్రీకృష్ణ భగవానుని ఆశీర్వాదం ఎప్పుడు మీకు ఉండాలని, మీరు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి మిమ్మల్ని కాపాడాలి. వైకుంఠ ఏకాదశి దానము అన్నదానం చేసినారు అమ్మ పేర్ల నాన్న పేర్ల చాలా మంచిదిరా. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా మంచిది. ఈ పదినం చేసినది ఇంకా మంచిది వచ్చేసింది. అదే మాదిరి ఇప్పుడు అవతారులంతా కూడా మీకు ఆశీర్వాదం ఇస్తారు చూడండి. అప్పుడు ఆశీర్వాదం ఇవ్వండి బా వాళ్ళకి,
అబ్బా నూరేళ్ళు
అన్నదాతలకి.
అన్నదాతలకి, బిడ్డలకి, ద్రాక్షాయిని, నటరాజు నలుగురు వాళ్ళు.
బాగుండాలప్ప అంతా గురుదేవ.
సావిత్రమ్మ,
ద్రాక్షాయణి నటరాజు వాళ్ళ కుటుంబము నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలయ్యా.
ఉండాలయ్యా, నూరేళ్ళు బాగుండాలప్ప.
సావిత్రమ్మ, కృష్ణప్ప, మీరు అన్నదానం చేస్తున్నారు బిడ్డలు అంతా మీరు.
అన్నీ
ఆ గోవింద మిమ్మల్ని బాగా కాపాడుతున్నప్ప.
అందరూ వచ్చి బాగుండాలయ్యా.
అమ్మ సావిత్రి బిడ్డలకి ఆశీర్వాదం మేమా.
సావిత్రమ్మ, నీ బిడ్డలు కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని దేవుని ప్రార్థిస్తానమ్మా. అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో సుఖ సంపత్తులతో ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తానమ్మా. నువ్వు అనుకున్నట్లే నీ బిడ్డలంతా కూడా సంతోషంగా ఉంటారు సావిత్రమ్మ, కృష్ణప్ప. కృష్ణ.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నపూర్ణే సదా.
మొక్కలు తినండి బా, తినండి బా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవిందా.
గోవిందా గోవింద గోవిందా గోవిందా గోవింద
గోవింద గోవింద
అలమేలు మంగమ్మ.
గోవిందా గోవిందా గోవింద.
గోవింద.
సావిత్రక్క చాలా thanks అక్క, ఆశ్రమానికి అన్నదానం చేసినారు. నువ్వు బాగా ఆరోగ్యంగా కుదురుకొని ఇంకా కొంచెం రెస్ట్లా ఉండి మన సమాధానంగా ఉండి ఉండి ఊరికి రావాలని కోరుకుంటున్నాము. ఆయన విన్న రాక వచ్చేసిందే. Thank you so much అక్క, ఆశ్రమానికి అన్నదానం చేసిండేది. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you.
సాత్రమ్మ, నీ మనమడు కూడా బాగా పెద్దోడు అవుతాడమ్మా, సంతోషంగా ఉంటాడు నీ మనమడు.
చిన్న బిడ్డ మాది.
చిన్న బిడ్డ మావాడు, ఇంకా మూడు నెలలు నాలుగు నెలలు మనముడు.
తాత చెప్పండి తాత మీరు.
అయ్యా.
ఆ తాత.
ఒబ్బట్టు, వడ, అంటిపండు, మైసూర్ పాకు, పూరి, పిదిబెల్ సారు, వైట్ అన్నము.
ఆ తాత. ఆ తాత. ఆ తాత. ఆ తాత. ఆ తాత. ఆ తాత.
మా అమ్మ కట్టు నుండి పెట్టిండారయ్యా.
ఆ తాత. ఆ తాత.
ఈ పొద్దు పెరుమాల్ది పండుగ అయ్యా. మా అమ్మ అంగిడి తోడుకొని పోయి కొత్త కొత్త బట్టలంతా కుట్టియా.
ఆ తాత. <laughs> ఆ తాత.
రేపుకో జత ఉందయ్యా.
అన్నయ్య.
ఆ తాత.
మా అమ్మ ఎత్తిచ్చిరయ్యా.
న్యూ ఇయర్ న్యూ ఇయర్కి న్యూ ఇయర్కి
ఆ తాత. ఆ తాత.
అమ్మయ్య.
న్యూ ఇయర్కి అమ్మ బట్టలంతా
ఆమా.
అమ్మ ಚೆನ್ನಾಗೈತೆ.
ఆమా.
ఇస్తా ఉంటారు.
ఆమా.
అన్నయ్య.
తినండమ్మా.
అన్నయ్య ಚೆನ್ನಾಗಿ ನೋಡು
ఎట్లా ఉంది సమ్మా?
అవును.
ಜಯಲಕ್ಷ್ಮ. అన్నయ్య, జయలక్ష్మ ಚೆನ್ನಾಗೈತೆ.
హ్మ్. హ్మ్.
కాశీగోతందాను దండ
హ్మ్. తినండి.
అమ్మ.
Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.